అండి నా పేరు అదే నేను చేసే జాబ్లో నాకు వచ్చే జీతం లక్ష ఎనభై వేలు అంటే లక్ష ఎనభై వేలు అందరికంటే ఎక్కువ జీతం అనుకుంటున్నా నేను నేను ఎప్పుడైనా నేను కూడా ఎక్కువ అనుకున్నా కానీ ఎప్పుడే వెస్టే వచ్చిన తర్వాత జీతం తక్కువ అనిపిస్తున్నా ఎందుకంటే నేను వెస్టేజ్ లో స్టార్టింగ్ అంటే సెవెన్ ఎయిట్ మంత్స్ బ్యాక్ ఇట్లా మీటింగ్స్కి వచ్చినా నేను అందరు లీడర్స్ ఉన్నారు ఇప్పుడు లీడర్స్ అంతా ఉన్నది సార్ అని మన పాండు సార్ కాని చాలా మంది అందరు నాకు నాలుగు లక్షలు వస్తుంది ఏడు లక్షలు పదిహేను ఎప్పుడు మిల్లే బయట అంటే శాలరీస్ అన్నీ కూడా మనం చేసే జాబ్లలో సాఫ్ట్వేర్ కావచ్చు గవర్నమెంట్ జాబ్స్ కావచ్చు లేకపోతే ఇండస్ట్రీస్ లో కావచ్చు జీతాలు ఎంత ఉంటాయండి రెండు లక్షలు రెండు లక్షల యాభై వేలు అది కూడా ఇరవై ఇరవై ఐదు ఏళ్ళ తర్వాత వచ్చే జీతం అంటే నాకు వచ్చే లక్ష ఎనభై వేలు రావడం అంటే నేను దగ్గర ఇరవై ఏళ్ళు పనిచేసి వచ్చిన జీతం కానీ ఇక్కడ లీడర్స్ అందరు ఏం చెప్తున్నారు రెండేళ్ళే పని చేస్తాను నా నాలుగు లక్షలు అంటారు ఇప్పుడు నేను నాకు వచ్చే జీతం లక్ష ఎనభై వేలు అంటున్నా ఇప్పుడు నాకు నెక్స్ట్ ఇయర్ అంటే డిసెంబర్ అంటే ఒక సిక్స్ మంత్స్ అనుకోండి సిక్స్ జీతం ఎంత అంటే ఏం చెప్తా ఒక ఐదు వేలకు పని చెప్తా కానీ ఇక లీడర్స్ ఏం చెప్తున్నారంటే రెండు లక్షల డ్రీమ్ నాలుగు లక్షలు అంటారు ఐదు లక్షలు అంటారు పది లక్షలు అంటారు అంటే ఇవన్నీ నిజమేనా అంటే నేను కొత్తగా వచ్చినప్పుడు నాకే డౌట్ వచ్చింది ఇదేంది అంటే నిజంగానే అంటే వెస్టేజ్లో అంతా పవర్ ఉందా అంటే ఉంది అని నేను ఆల్రెడీ తెలుసుకున్నా తెలుసుకొని నేను ట్రావెల్ చేస్తున్నా